హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. నేను మీ konasema అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో తీసి చాలా రోజులు అయిపోయిందండి, అప్లోడ్ చేయడానికి అసలు కుదరట్లేదు. ఎప్పటికప్పుడు ఏదో ఒక పని ఏదో ఒక పని, ఇంక పండగలు వస్తూ ఉంటున్నాయి. నా పూజలు శనివారాలు చేసుకున్నాను కదండి. ముందు రోజు సాటర్డే వచ్చింది కదా, ఆ సాటర్డే రోజునాడు అయితే నేనైతే పీఠకం ఎత్తను కాబట్టి ugadhi రోజునాడు మార్నింగే పీఠకం ఎత్తి అవన్నీ క్లీన్ చేసుకుని, మళ్ళీ రూమ్ అంతా క్లీన్ చేసుకుని, బయట క్లీన్ చేసుకుని, ముగ్గులన్నీ పెట్టుకుని ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందు రోజునాడే దానికి కావాల్సిన సామాన్లన్నీ కొనుక్కు తెచ్చేసుకున్నాను కదండి. అందుకని చెప్పేసి నేను పూజ చేసుకునే టైంకే 10 అలాగ అయిపోయింది. అంటే ముందు నుంచి మొదలు పెట్టాను, 10 అలా అయిపోయింది అనమాట. అస్సలు పని తెవలట్లేదండి. మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ కూడా చేయరు. ఆయన రెడీ అయిపోయి ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఎప్పుడు మా హస్బెండ్ మీద అస్సలు ఆధారపడనండి. నాకు పెళ్ళైన కాడ నుంచి నేను ఇండివిజువల్గా పని చేసుకోవడం నాకు అలవాటు అనమాట. ఎందుకంటే తను ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవటం, తన పని తనదనమాట, నా పని నాది. నేను తన మీద ఆధారపడ్డాను అనుకో, నాకు ఏ వస్తువు నా దగ్గరికి రాదు. తను తెమ్మన్నా సరే మర్చిపోతారనమాట. మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ చెప్పాలి. నాకు అలా ఇష్టం ఉండదు కాబట్టి, నాకు చేతిలో బైక్ ఉంది కాబట్టి నేనే వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఇదివరకు బైక్ ఉండేది కాదు కాబట్టి తన చేత తెప్పించుకునేదాన్ని. తనకు గుర్తుంటే తెచ్చేవారు, లేకపోతే తెచ్చేవారు కాదు. అందుకని చెప్పేసి మేము ఇంకో చోటకు వచ్చాం కాబట్టి ఇప్పుడు అన్నీ మాకు దొరుకుతాయి కాబట్టి అన్నీ నేనే వెళ్ళి తెచ్చేసుకుంటాను. ఎప్పుడు మనము లైఫ్ ఎప్పుడు చేదుగానే ఉంటుంది కాబట్టి ఫస్ట్ పులుపేసాను. తర్వాత మన లైఫ్ ఎప్పుడు చేదుగానే ఉంటుందండి. చేదు తర్వాత పులుప, పులుప తర్వాత కారం, తర్వాత ఉప్పు, అవన్నీ తర్వాతే మనకి లాస్ట్లో తీపి వస్తుంది. కాబట్టి నేను అన్నీ ఆల్టర్నేటివ్గా కలుపుతున్నాను అనమాట. మన జీవితం ఎలా ఉంటుందో అలాగే నేను పచ్చడి కలిపాను. ఫస్ట్ ఫస్ట్ మనకు తీయగా అయితే ఉండదండి జీవితము. దానికి ఎగ్జాంపుల్ నేనే. ఎందుకంటే మన జీవితం ఫస్ట్ ఫస్ట్ నుంచి చాలామందికి అయితే ఉంటుంది. కొంతమంది జీవితాలు అయితే 95% జీవితాలు అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే చేదుగానే ఉంటాయి. తర్వాత తర్వాత తీపి వస్తుందన్నమాట. దానికోసం నేను 6 రకాలు వరుసగా అయితే వేసాను. ఫస్ట్ పులుపు వేసాను, తర్వాత చేదు వేసాను, తర్వాత కారం వేసాను, తర్వాత ఉప్పు వేసాను, తర్వాత మళ్ళీ మిరియాలు వేసాను, తర్వాత తీపి వేసాను. అండ్ 6 రకాలు మనకి 6 రకాలేనండి. చాలామంది ఎన్నో రకాలు వేస్తారు, అవేమి కాదండి. మనకి పుట్టింది 6 రకాలు అన్నమాట. మనకి శాస్త్రం ప్రకారం 6 రకాలే ఉండాలి. దానికోసం నేను 6 రకాలు కలిపాను. చాలామంది అరటిపళ్ళు అలాగే ఇంకా బాగా కనిపించడం కోసం కలుపుతారు. నేనైతే అలా ఏం కలపలేదండి. నేను ఎలా శాస్త్రం ఎలా కలపాలని ఉన్నదో నేను అలాగే కలిపాను. ఈ పచ్చడి అయితే చాగంటి కోటేశ్వరరావు గారు ఎలా కలపాలని చెప్పారండి. అందుకని చెప్పేసి నేను ఇలాగే కలుపుకున్నాను. నేను ఏదైనా చాగంటి కోటేశ్వరరావు గారు, గరికిపాటి నరసింహారావు గారి మాటలు ఎక్కువ వింటాను. నాకు చాలా ఇష్టం కూడా వాళ్ళ మాటలు అంటేనే.
పచ్చడి అయితే కలిపేసుకున్నానండి. నేను పూజ స్టార్ట్ చేసేటప్పటికి 8 అలా అయిపోయింది. నేను పూజకి అన్నీ సర్దేసుకున్నానండి. సర్దేసుకుని దీపారాధన అయితే వెలిగించేసుకున్నాను. మా హస్బెండ్కి ఒక దీపంలో 2 ఒత్తులు వేశాను, నాకు 2 ఒత్తులు దీపంలో వేసుకున్నాను. పిల్లలకైతే ఆవు నెయ్యితో మళ్ళీ వేరే ఒత్తులు వేసుకున్నాను. మేము నువ్వుల నూనెతో చేసుకున్నాము. వాళ్ళిద్దరికైతే ఆవు నెయ్యితో పెట్టానండి. పిల్లలు కదా అని చెప్పేసి ఆవు నెయ్యి దీపాలు అయితే పెట్టాను. దేవుళ్ళందరికీ బొట్లన్నీ పెట్టేసి క్లీనింగ్ అయితే నేను ఉగాదికి ముందు పటాలన్నీ శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే మనకు కొత్త సంవత్సరం వస్తుంది కదా, దానికోసం అని చెప్పేసి నేను గురువారమే పటాలన్నీ క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే శుక్రవారం ఫ్రైడే వచ్చింది కదండి, శనివారం మళ్ళీ నాకు పూజ ఉంది, ఆదివారం ఉగాది కాబట్టి నేను గురువారం మొత్తం అన్ని పటాలన్నీ క్లీన్ చేసుకుని బొట్లన్నీ పెట్టేసుకుని ఇవన్నీ సర్దేసుకున్నానండి దేవుడి దగ్గర. ఎందుకంటే నేను వెంకటేశ్వర స్వామి ఫోటో అయ్యి సెపరేట్గా పెట్టుకుంటాను కాబట్టి పీఠకం తీసేసిన తర్వాత ఈ ఫోటోలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. పూజ అయితే అయిపోయిందండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్కి అయితే సర్దేశాను. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి మా హస్బెండ్ షర్ట్ వేసుకుని వచ్చేసి ఆయన కూడా దీపారాధన అయితే చేసుకోమని చెప్పాను. ఆయన పూజ చేయడానికి ఎంత బాధపడిపోతారంటే చాలా బాధ అండి. మగోళ్ళకి పూజ చేయడానికి ఎంత బాధ ఏంటండి అసలు. వాళ్ళు ఏమీ చేయరండి. నేను అన్నీ సర్దేసి ఒత్తులేసేసి దేవుడి దగ్గర అన్నీ సర్దేసి అన్నీ పెట్టేసిన వచ్చి దీపం పెట్టుకుంటానికి బాధ అనమాట. అలా అని చెప్పేసి అన్నానని చెప్పేసి కోపం వచ్చింది. తర్వాత మళ్ళీ నేను తనే వచ్చి అయితే దీపం అయితే పెట్టుకున్నారు. తను పూజ చేసినప్పుడు అయితే వీడియో ఏం తీయలేదండి. ఇదేంటో తెలియదండి, నేను ఎప్పుడు పూజలు చేసుకున్నా మా ఆయనతో డిస్కషన్ అయిపోతుంది. మా ఆయనకి నాకు పూజ కాడ అయితే డిస్కషన్ ఎక్కువ వస్తుంది. ఆయన ఏమంటారంటే నేను వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకో అంటారు. నేనేమంటారంటే ఆయన ఉన్నప్పుడే పూజ చేసుకోవాలని నేను అనుకుంటాను. ఇలా అనమాట మా ఇద్దరి మధ్యన ఎక్కువ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. నేనేంటంటే ఆయన ఉన్నప్పుడు పూజ చేసుకుంటే మంచిగా పాజిటివ్గా ఉంటుంది కదా అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. ఆయన ఏమంటారంటే నేను వెళ్ళిపోయిన తర్వాత నా గోల ఉండదు కదా, నువ్వు ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆయన అంటారు. నాకు అది నచ్చదు, ఆయనకి ఇది నచ్చదు. మా ఇద్దరికి ఎప్పుడు పూజల దగ్గరే వస్తాయన్నమాట గొడవలు. అలా సరే నేను దేనికి దానికి అడ్జస్ట్ అయిపోయి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతాను. ఆయన కూడా ఎంత గొడవ జరిగినా మళ్ళీ నాతోటి నార్మల్గానే మాట్లాడేస్తారండి. భగవంతుడికి నేను పూజ చేసింది దానికోసమేనండి. దానికోసమే మా ఇద్దరి మధ్యన మాట అయితే కలిసింది. మెయిన్ మొగుడు పిల్లల మధ్యన మాట కలవాలండి. మూడో వ్యక్తి మన జీవితంలోకి వచ్చారంటే జీవితం సర్వనాశనం అయిపోతుందండి. ఎప్పుడు మూడో వ్యక్తిని మన జీవితంలోకి రాకూడదు. మన మొగుడు పిల్లాలే, మన ఇద్దరమే సాల్వ్ చేసుకోవాలి. తర్వాత పూజ అయితే అయిపోయిందండి. మా హస్బెండ్కి టిఫిన్ వేసేసి ఈరోజు పెసరట్లు వేసానండి. టిఫిన్ వేసి ఆయనకి ఇచ్చేసాను. ఇక మార్నింగ్ నుంచి టీ తాగలేదండి. ఎందుకంటే నైట్ కూడా టిఫిన్ చేశాను కదండి, వారం కదా అని చెప్పేసి మార్నింగ్ నుంచి టీ అయితే తాగలేదు కాబట్టి ఆయన వెళ్ళిపోయిన తర్వాత టీ తాగుతుంటే ఉందండి ఎంత మనశ్శాంతిగా ఉందంటే నిజంగా చాలా మనశ్శాంతిగా ఉందండి.
నేను టీ తాగిన తర్వాత పిల్లలిద్దరికి స్నానం చేయించేసి, వాళ్ళైతే మార్నింగ్ నుంచి స్నానం చేయలేదండి. స్నానం చేయించేసి కొత్త బట్టలు ఏం కట్టలేదండి, ఇంట్లో ఉన్న బట్టలే కట్టాము. ఎందుకంటే మా మరిది గారి పెళ్ళి ఉంది కదండి, చాలా షాపింగ్ చెయ్యాలి, చాలా ఖర్చు ఉందని చెప్పేసి కొత్త బట్టలు ఏం తీయలేదు. కనీసం నైట్ డ్రెస్లైనా తీయవలసింది అయ్యో అనుకున్నాను ఆ రోజు నాడు. అంతే కదా, ఆకులు కాలిన తర్వాత చేతులు పట్టుకోవడం అంటే ఇదేనేమో. నేను అలాగే చేస్తాను. సుతకొచ్చే వరకు ఏది గుర్తుండదండి నాకు, లాస్ట్కి వచ్చిన తర్వాత గుర్తొస్తుంది. పిల్లలిద్దరికైతే దీపాలు అయితే పెట్టేశాను. దీపం ఆల్రెడీ పెట్టేసి 2 ఒత్తులు వేసేసాను కదండి. నేనైతే దోపేసుకున్నానండి, ఎందుకంటే చీర బాగా కిందకి కట్టేసుకున్నాను, దాని మీద అడిగెత్తే కిందకి పడిపోతానేమో అనిపించింది, అంత భయంగా అనిపించింది అనమాట.
అక్షి
పిల్లలకి ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా సంస్కారం నేర్పాలండి.
దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి దీపం పట్టు అలాగే అలాగే.
నేను ఆ విషయంలో ఎంతకంత కొంచెం బెటరే అనుకుంటాను. ఎందుకంటే పిల్లలిద్దరి చేత ఎప్పుడు పూజ చేయిస్తానండి, దండం పెట్టుకోమంటాను.
దీపం నమో నమః. దీపహారతే పాపం.
డైలీ స్కూల్కి వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర దండం పెట్టుకుని గంధం పెట్టుకుంటారు.
ఆగలా పెట్టు, దేవుడి దగ్గర పెట్టేసి.
పిల్లలకి గంధం పెడితే చాలా మంచిదండి. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు గంధం బొట్టు పెట్టుకోవాలి, అది ఒక పవర్ అనమాట.
ఆపు.
గంధానికి భగవంతుడికి ఉన్న పవర్ అండి. ఎందుకంటే అది సుబ్రహ్మణ్య స్వామికి దగ్గరగా ఉంటుందండి గంధం బొట్టు అనేది.
పట్టుకోండి, ఇగో ఓం
అందుకని చెప్పేసి నేను ఎక్కువగా పిల్లలకు కానీ మా హస్బెండ్ కానీ గంధం బొట్టు పెట్టి పంపుతాను.
దీపానికి ఇంకో
మా హస్బెండ్కి కూడా డైలీ బొట్టు పెడతానండి. నేను బొట్టు పెట్టకుండా బయటకైతే పంపను ఆయన్ని అయితే.
ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టు, చేత
ఎప్పుడైతే నేను బయటికి అలా పంపానో నాకు పీకులాట వచ్చేస్తుందండి, ఈరోజు బొట్టు పెట్టలేదు ఆయనకని చెప్పేసి చాలా బాధపడిపోతాను.
జాగ్రత్త. కాలు కాలు దీపం
పిల్లలకు కూడా డైలీ బొట్టు పెడతాను, దండం పెట్టుకుని అయితే వెళ్తారు. వినాయకుడికి దండం పెట్టుకుని దక్షిణామూర్తికి దండం పెట్టుకుంటారు.
ఆగాలి.
పిల్లలు ఎప్పుడు చదువులో వెనకబడ్డారంటే మీరు దక్షిణామూర్తి ఫోటో ఉంటుందండి, ఆ ఫోటో కొనుక్కుని పిల్లలకు రోజు దండం పెట్టించండి.
ఇగో అక్షంతలు వినాయకుడికి, ఇక్కడ వినాయకుడు ఉన్నారు చూడండి, ఇక్కడ వినాయకుడు భద్రంగా నీట్గా వేయండి.
మీ ఇంట్లో పువ్వు ఉంటే పువ్వు పెట్టించి దండం పెట్టించండి చాలు.
అటు పెట్ట, గంధం అక్కడ పెట్టు, అక్ష గంధం అక్కడ పెట్టు, గంధం ఏం చేయకు.
పిల్లలు మంచి పవర్ఫుల్గా బాగా చదువుకుంటారు, చదువుకున్నది కూడా బాగా గుర్తుంటుందండి.
ఇగో ఇలా చూడు, కుడి చెయ్యి ఇది చెయ్యి ఇలా పెట్టు, ఇలా పెట్టు, అందంగా అలాగే లక్షణంగా ఉండు.
అలాగే లక్షవారం కూడా దక్షిణామూర్తికి దీపం పెట్టించిన చాలా మంచిదండి.
డాష్ నువ్వు వినాయకుడి మీద నువ్వు ఆగు, వినాయకుడి మీద వేసు, లక్ష్మీదేవి మీద లక్ష్మీదేవి ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మవారు ఉన్నారు.
పిల్లలకి గురు దక్షిణామూర్తి అంటే ఒక నమ్మకం అన్నమాట. ఎందుకంటే మనకి గురువు అంటే దక్షిణామూర్తి, దక్షిణామూర్తి అంటే గురువు.
ఏడుకొండల వెంకట బొమ్మ వెంకట బొమ్మ ఇగో ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకుని ఇలా వేసుకోవాలి.
దానికోసం దక్షిణామూర్తికి దండం పెట్టుకుంటే మనకి జ్ఞాపక శక్తి కానీ చదువు కానీ బాగా వస్తుందని ఒక నమ్మకం అండి.
ఎంతో ఎంతో అందంగా వేయాలి దీపం.
అలా అయితే పిల్లలిద్దరి చేత దీపారాధన చేయించేసి అగరబత్తి వెలిగించి హారతి అయితే ఇప్పించేశాను.
దాన్ని పెట్టుకోండి,
మా పిల్లల చేత పూజ చేయించడం కూడా చాలా కష్టమండి. అలా అయినా సరే నేను ఏమి ఇసుక్కోనండి, పిల్లల చేత అలాగే పూజ చేయిస్తాను.
దండం పెట్టు.
ఇంకా హారతి అయితే ఇప్పించేస్తాను వాళ్ళిద్దరి చేత. తర్వాత దేవుడి దగ్గర అక్షింతలు తీసి పిల్లలిద్దరికి వేసి బొట్టు పెట్టి వాళ్ళిద్దరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఈ రోజు నుంచి మీ జీవితం బాగుండాలని దండం పెట్టుకోండి అని చెప్పేసి అన్నాను.
సర్వమంగళ సర్వమంగళ శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
మార్నింగ్ నుంచి అండి వాళ్ళిద్దరితోటి ఊగుతూనే ఉన్నాను. ఎందుకంటే మీరు బాగా చదువుకోవాలి, బాగా ఉండాలి, ఈరోజు కొత్త సంవత్సరం కదా, ఈ సంవత్సరం అంతా మీరు బాగా చదువుకుంటే ఈ సంవత్సరం అంతా బాగుంటారు, ఈరోజు చదువుకుంటే ఈ సంవత్సరం అంతా బాగా చదువుకుంటారని చెప్పేశాను.
ఇద్దరు
మా హస్బెండ్కి కూడా చెప్పాను, ఈరోజు గొడవ పడ్డారంటే సంవత్సరం అంతా గొడవ పడతాము, గొడవ పడకండి ఈరోజు అని చెప్పాను.
ఆగు దండం పెట్టుకో.
అంత సీన్ ఏం లేదు అనేసి నవ్వుకుంటా వెళ్ళిపోయారండి. ఇంకా ఆయన్ని వెళ్ళిపోయిన తర్వాత ఇంక పిల్లల్ని అయితే ఇలా చక్క పెట్టుకున్నాను. మా పిల్లలైతే దేవుడి దగ్గర నుంచి అస్సలు కదలట్లేదండి. మా పెద్దదైతే మంచి మంచి మంత్రాలు చదువుతుందండి. ఆ మంత్రాల వీడియో అయితే మీకు వినిపిస్తాను చూడండి.
ఓం.
పట్టుకో, పట్టుకోండి ఇద్దరు.
నమో వెంకటేశ హారతి.
అలా కాదు, ఇలా పట్టుకోండి. అక్షి పట్టుకో. హారతి దయ కనుమా గౌరీ మంగళ హారతి దయ కనుమా. పట్టుకో అక్షి, దర్శ పట్టుకో.
దీపహారి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
అమ్మ, ఇది చదువు. అమ్మ, ఇది కాదు చదువు.
ఇలా ఇలా అనమ్మా, ఇలా ఇలా అను. ఇది పట్టుకు, ఇలా పట్టుకుని ఇలా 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 ఇలా.
దీపహారితే పాపం దీపం నమో నమః.
Very good, very good. దాంట్లో
దీపహారి
దండం పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఇక్కడ దండం పెట్టుకోండి. ఇలా ఇలా దండం పెట్టుకో, దండం పెట్టుకోండి. ఇలా దండం పెట్టుకో.
శ్రీరామమందరసాయ్
పూజ చూసారు కదండి. పూజ చూసిన అందరూ నవ్వుకోకండి, చాలా సరదాగా ఉంటుంది. మా ముగ్గురం అయితే ఫుల్ కామెడీ చేసుకుంటాం. మా పిల్లలు ఇద్దరితోటే నా జీవితం. ఎందుకంటే మా హస్బెండ్ మార్నింగ్ వెళ్ళిపోతారు, నైట్ వరకు రారు కాబట్టి మా ముగ్గురిదేనమాట జీవితం అంతా, మా ముగ్గురిదే అన్నట్టు ఉంటుంది. మా పిల్లలైతే మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని చెప్పేసి అంటున్నారనమాట. కనీసం ప్లీజ్ అండి, ఎవరైతే కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
Subscribe to our channel.
అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ Members అందరికీ షేర్ చేయండి.
Thank you. Konaseema అమ్మాయి, మీ konasema ammai అనండి.
నేను మీ konasema అమ్మాయినండి. ఎప్పుడు ఇలాగ చెప్తున్నావు కదక్క అంటారేమో, అంతే కదండి మరి, నేను konasema అమ్మాయిని కాబట్టి ఇలా చెప్తున్నాను.
Video likes from this is.
నా వీడియోలో ఏమన్నా మిమ్మల్ని హర్ట్ చేసున్నా, బాధ పెట్టున్నా సారీ అండి. ఓకేనండి, నా వీడియో కంటిన్యూ చేస్తున్నాను, చూడండి. అంటే ఈ రోజు అయితే కోకిలను చూస్తే చాలా మంచిదండి. చిన్నప్పటి నుంచి మా పెద్దమ్మలు కానీ మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అందరూ చెప్పేవారు అనమాట, ఈరోజు కోకిలను చూస్తే చాలా మంచిదని చెప్పేసి. అందుకే కదండి మనకు టీవీలోని వేప పువ్వు పక్కన కోకిల బొమ్మ కూడా పెడతారు కదా, దానికోసమే అనుకుంటాను. కోకిలకి ఉగాదికి ఉన్న సంబంధం ఏంటో నాకు తెలియదు, కానీ కోకిలను చూస్తే చాలా మంచిదని చెప్పేసి చిన్నప్పటి నుంచి అనటం నా బుర్రలో వెలిగిపోయిందనమాట. అప్పటి నుంచి కోకిలను చూడాలని ఆశ. ఎప్పుడు నేను చూడలేదండి ఉగాది రోజు నాడు. లాస్ట్ ఇయర్ మేము ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఉగాది పండుగ జరిగిందనమాట. ఆ రోజు నాడు చూశాను. సంవత్సరం అంతా భగవంతుడి దయ వల్ల అంతా బాగుంది. ఈ సంవత్సరం కూడా కోకిల అలాగే కనిపించిందండి. ఎంత హ్యాపీగా అనిపించిందో నిజంగానే. ఎందుకంటే కోకిల గమ్ముని కనిపించాలనుకున్నప్పుడు కనిపించదు కదండి. అలాగే మేము చూసేటప్పటికి ముసలి కోకిల అనమాట. ఇది మా కిందే ఉంది, ఆ పక్కన ఉందనమాట. మీకు కనిపిస్తే చూడండి, కదులుతుంది చూసారా, అలా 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 వస్తుందనమాట. ఎలా అయితే కోకిలని అయితే చూసేసామో, ఆ భగవంతుడు నిజమా అబద్ధమో తెలియదు కానీ కోకిలని అయితే చూసామన్నమాట. ఇంకా మా పెద్దదైతే వచ్చిన తర్వాత ఇక్కడ అయితే డ్యాన్స్ చేస్తా పాటలు అయితే పాడుతుందనమాట. సరదాగా అయితే ఇలా అయితే ఈ రోజు అయితే ఇలా గడిచిపోయిందండి. ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము.
ఎప్పుడు నేను ఒంటరిగానే వెళ్తానండి. నాకు అలవాటు అయిపోయింది, ఇంకా తప్పదు కదండి. మా హస్బెండ్ని అడుగుతాను టెంపుల్కి వెళ్దామని. ఎప్పుడు కూడా టెంపుల్కి వెళ్దామంటే అస్సలు ఒప్పుకోరండి. మీరు వెళ్ళండి, మీరు చూసుకోండి అని అంటారు. నాకు చాలా కోపం వస్తుంది. అందుకే ఈసారి కూడా నేను అడగలేదు వస్తారని చెప్పేసి నేను పిల్లల్ని తీసుకుని నేనే వెళ్ళిపోయాను. కొత్త సంవత్సరం కదండి, ఇక్కడ కొత్త బైకులు అందరూ ఈరోజు ఓపెన్ చేసుకున్నారు. మనకి దసరాలో విజయదశమికి ఓపెన్ చేసుకుంటాం కదా, ఇక్కడైతే ugadhi రోజునాడు కొత్త బైకులన్నీ ఓపెన్ చేసుకుని పూజలు అయితే చేసుకుంటున్నారండి. ఇదైతే నాగేంద్ర స్వామి గుడి అనమాట. సర్పాలు అయ్యి పెట్టారండి. ugadhi రోజునాడు వినాయకుని పూజింతే చాలా మంచిది అన్నారని చెప్పేసి గరికి దొరికితే గరికి తెప్పించి పిల్లల చేత పెట్టించి ఇక్కడైతే దండం పెట్టించానండి. కొబ్బరికాయ పట్టుకొచ్చాను. అది ఇక్కడ వేరే టెంపుల్లో ఓపెన్ చేసి ఉందన్నమాట, సాయిబాబా గుడి టెంపుల్లోనే. ఆ టెంపుల్లోకి వెళ్ళి అయితే కొట్టాలండి. ఇక్కడ వినాయకుడికి అయితే పువ్వులు పెట్టుకుని దండం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా పిల్లలతో రావటం కదండి, ఎండ కూడా చాలా గట్టిగా ఉందండి. ఇంకా బాబా టెంపుల్లోకి అయితే వచ్చేస్తామన్నమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి బాబాకి ఇచ్చేసి అక్కడ పంతులు గారు ఉంటారు కదండి, ఈరోజు పంతులు గారు కాళ్ళకి దండం పెట్టుకుని ఆయన చేత ఆశీర్వాదం ఇచ్చుకుంటే చాలా మంచిదని చెప్పేసి అన్నారని చెప్పేసి పంతులు గారి దగ్గరికి వెళ్ళి అలాగే దండం పెట్టుకుని ఆయనకి పిల్లలకి శతగోపురం పెట్టించి బొట్టు అయితే పెట్టుకుని సరదాగా అయితే ఇక్కడ 10 నిమిషాలు అయితే కూర్చున్నామండి. ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంతమంది జనమండి. అంటే ఈరోజు పంతులు దగ్గర పెట్టించుకోవాలంటారు కదా, చూడండి జడ ఎంత పెద్దగా ఉందో. ఈ అమ్మాయి జడ మీదే పడిపోయింది నాకు. ఇంత పెద్ద జడ కారణం ఏంటో నాకు తెలియట్లేదు. కొంతమందికి భలే ఉంటాయి కదండి. నాకు పెళ్ళికి ముందు కూడా అంత పెద్ద జడ ఉండేదన్నమాట. చాలా జుట్టు అయితే ఊడిపోయింది. ఇంక పూజలు మొదలెట్టిన తర్వాత ఇంకా ఊడిపోయిందండి జుట్టు అయితే, మరీ దారుణం అయిపోయింది అనమాట. అక్కడ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసానండి. వచ్చేసిన వెంటనే కొంచెం కూలింగ్ వాటర్ తాగి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే, మేము ugadhi రోజున నాన్ వెజ్ వండేసుకుంటామండి. చాలామంది నాన్ వెజ్ వండుకోరంట, మేమైతే నాన్ వెజ్ అయితే వండేసుకుంటామండి. మీ సైడ్ నాన్ వెజ్ వండుకుంటారో లేదో కామెంట్ చేయండి. సైడ్ అయితే నాన్ వెజ్ చికెను బిర్యానీ వేసుకుంటారు, అలాగే కోడిని కూడా కోసుకుంటారండి. ఎందుకంటే మా సైడు ఒక దేవత ఉంటారనమాట, అక్కడికి పట్టుకెళ్ళి కోడిని కోసుకుని తెచ్చుకుంటారు, బూరెలు వండుకుంటారు, గారెలు వండుకుంటారు. ఇది ఏదో కొత్త పండగ కింద చేసుకుంటాం అనమాట, చాలా బాగా చేసుకుంటామండి. ఇంకా నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను, ఫ్రై చేసేస్తున్నానండి. అలాగే బిర్యానీ చేసేసాను, కుక్కర్లో పక్కన పెట్టేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే రానన్నారు. ఇంకా పిల్లలకి నాకు కలిపి సాయంత్రానికి కూడా సరిపోయేలా వండేసానండి. సాయంత్రం కొద్దిగా రైస్ పెట్టుకుని పెరిగేసుకుని తింటే చాలు. ఇంకా నా పరిస్థితి ఎలా ఉందంటే కాళ్ళు విపరీతంగా లాగేస్తున్నాయండి. అప్పటికే నేను డోలో బిళ్ళలు 2 బిళ్ళలు వేసుకున్నాను. సాటర్డే మార్నింగ్ వేసుకున్నాను, సాటర్డే నైట్ వేసుకున్నాను. ఇప్పుడు వేసుకోవాలి మళ్ళీని. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అండి. పూజలు చేసేస్తుంది అక్క చాలా బాగా అనుకుంటారు మా చుట్టాలు కూడా చాలామంది అండి. అమ్మో లీల భలే పూజలు చేస్తుంది అనుకుంటారు కదా, నా బాధలు ఇదండి. ట్యాబ్లెట్లు వేసుకుని పూజలు చేసుకుంటాను, ఎందుకంటే నాకు పూజలు చేసుకోవాలని పిచ్చి అనమాట. నాకు చాలా ఇష్టం పూజలు చేసుకుంటామంటే. దానికోసం ఎంత కష్టాన్నైనా భరిస్తాను. ఇంకా కాళ్ళు అయితే విపరీతంగా లాగేసినాయి అన్నీ. ఇంక వంట చేసేసాను కాబట్టి ఇంకా కొద్దిగా అన్నం తినేసి ఇంకా పిల్లలకి పెట్టేసి నేను పడుకోవాలండి. చాలా రెస్ట్ అయితే తీసుకోవాలి.
ఇంకా యూట్యూబ్ కోసం చెప్తున్నాను, మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలోకి వస్తుందండి. చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మేబీ 1000 సబ్స్క్రైబర్స్ అయిపోవచ్చు. చాలా లేట్గా పెడుతున్నాను కాబట్టి వీడియో ఈరోజు అయిపోతుందని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. మీరందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much అండి. ఇదిగోనండి బిర్యానీ అయితే చేసేసాను. కుక్కర్లో బిర్యానీ కదండి, కాసేపటికి అయితే టైట్ అయిపోతుంది. మా చిన్న పాపకైతే పెట్టేశాను. అదైతే సూపర్ అని వస్తుంది, తినకుండానే సూపర్ అన్నది. సూపర్ అమ్మా అని అడిగాను, సూపరు అన్నది. ఇంకా అది అయితే నేను దానికి పెట్టేసి నేనైతే తినేస్తున్నానండి. ఇంకా ఆ రోజైతే అలా అయిపోయింది. సాయంత్రం కూడా దీపం అయితే పెట్టుకున్నానండి. ఇదైతే సాయంత్రం అనమాట. సాయంత్రం దీపారాధన, ప్రసాదాలు కూడా ఎవ్వరు ముట్టుకోలేదండి, అలాగే ఉన్నాయి. ఓన్లీ పచ్చడి ఒకటి తీసుకున్నాను. సాయంత్రం కదా మీకు చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ పూజ చూపించేస్తుంది అక్క అనుకుంటారేమోనని సాయంత్రం కూడా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఓకేనండి, నా వీడియో కనుక కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.